హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు చూడండి. ఈరోజు అయితే నేను మా ఊరు పక్కన ఊరు చిన్నయ్యపాలెం వచ్చాను. అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది. బ్రెడ్ బజ్జీలు, ఎగ్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, egg fried rice, chicken fried rice, ఇలా అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్ అయితే దొరుకుతుంది ఇక్కడ. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చూడండి బ్రెడ్ బజ్జీలు ఎలా వేస్తున్నారు, ఫ్రెష్గాన వేడి వేడిగా బ్రెడ్ బజ్జీలు వేస్తున్నారు చూడండి. ఇక్కడ బ్రెడ్ బజ్జీలు తింటే చాలా టేస్ట్ అయితే ఉంటాయి. అలాగే ఇంకా మిరపకాయ బజ్జీలు, బ్రెడ్ బజ్జీలు ఇలా వేడి వేడిగా వెంట వెంటనే వేసి పెడతారు ఫ్రెండ్స్. మనం అడిగిన వెంటనే వేస్తారు. అంటే వేడిగా ఉంటాయన్నమాట, చల్లగా ఉండకుండా వెంటనే మనకి ఫ్రెష్గా చేసి పెడతారు ఫ్రెండ్స్. బ్రెడ్ బజ్జీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ మిరపకాయ బజ్జీలు కూడా అలాగే ఉంటాయి, వేడిగా కారం కారంగా ఉంటాయి. చూడండి ఎలా వేస్తున్నారు మిరపకాయ బజ్జీలు, వేడిగా వేస్తున్నారు ఫ్రెష్గా. మిరపకాయ బజ్జీలు, బ్రెడ్ బజ్జీలు మనకైతే లైవ్లోనే చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా వేస్తారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఈ ఊర్లో మంచి ఫేమస్ అయిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే ఇదే. ఇక్కడ చిన్నయ్యపాలెం దగ్గర బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ వస్తారు, అసలు అయితే ఖాళీ అయితే ఉండదు ఫ్రెండ్స్. చూడండి చికెను రెడీ పెట్టారు. చికెను, బ్రెడ్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఇలా అన్ని రకాల వంటలు అయితే వండుతారంట. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మనం ఆర్డర్ చేసుకుంటే వస్తామన్నారు. అలాగే చూడండి ఇక్కడ మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇదిగో ఇది వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఇక్కడైతే మార్నింగ్ అయితే టీ, టిఫిను, అలాగే ఈవినింగ్ అయితే బ్రెడ్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, నూడిల్స్ ఇలా తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్చర్ అయితే తయారు చేస్తున్నారు చూడండి, మిక్చర్. ఇవి వామ్ చిప్స్ అంట. ఈ వామ్ చిప్స్ నేను తిన్నాను అక్కడే, చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉన్నాయి ఈ వామ్ చిప్స్. నేను చాలా టేస్ట్ చేశాను అక్కడ.
చూడండి ఎలా వేస్తున్నారు, మిక్చరు లైవ్లోనే చూపిస్తున్నారు. మనం ఆర్డర్ చేసుకుంటే ఇలా ఫ్రెష్గా చేసి ఇస్తారనమాట. నేనైతే ఆర్డర్ చేశాను. నేను ఎగ్ నూడిల్స్ అయితే ఆర్డర్ చేశాను చూడండి. బాబాయ్ అయితే పార్సిల్ చేసిస్తున్నారు. అలాగే మన వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి వచ్చి టేస్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye friends.